పరమాచార్యుల వారు చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను. ఎన్నడూ చక్రముల జోలికి వెళ్ళవద్దు, ఎన్నడూ కుండలిని యోగమన్న మాట ప్రస్తావన చెయ్యవద్దు. ఎందుకు చెయ్యవద్దు అని చెప్తారో తెలుసా అండి? బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఈ మాటలు నావి కావు, సాక్షాత్ చంద్రశేఖర పరమాచార్యుల వారి మాటలు నేను చెప్తున్నాను. చాలామంది దెబ్బ తినడానికి కారణం ఏమిటి? రెండే. ఒకటి, తెలిసో తెలియకో కుండలిని యోగం యొక్క జోలికి వెళ్ళడం. కుండలిని యోగం మీరు హ్యాండిల్ చేయలేరు, పరమ సత్యం చెప్తున్నాను నేను. కొన్ని కోట్ల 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 మందిలో ఏ ఒక్కరో కుండలిని యోగం చెయ్యగలరు. కుండలిని యోగం ఒక జీవిత పర్యంతం చేసినా సరే అసలు మీరు దానిలో పతాక స్థాయికి వెళ్ళగలరన్న నమ్మకం చాలా కష్టం.